హాయ్ అండి, ఆరాధ్య ఫ్యాషన్స్కి welcome అండి. మా షాప్ వచ్చేప్పటికి Guntur సిటీ మార్కెట్లో ఉంటుందండి. వాసవి కాంప్లెక్స్ పక్కనే ఉంటుందండి సిటీ మార్కెట్. సిటీ మార్కెట్లో షాప్ నెంబర్ నూట ఏడు అండి.
నూట ఏడు.
మన దగ్గర వచ్చేప్పటికి మొత్తం హోల్సేల్ అండి, నో రిటైల్ అండి. ఓన్లీ హోల్సేలర్సే కాంటాక్ట్ అవ్వండి దయచేసి. మన దగ్గర ఐటమ్స్ అంటారా, మీకు వీడియోలో చూపించేది కొంచెమేనండి, ఒక ఫైవ్ పర్సెంట్ కూడా చూపించము. Ninety five ninety seven percent ఇంకా షాప్లోనే ఉంటుందండి ఐటమ్. మీకు ప్రతి ఒక్క ఐటమ్ దొరుకుతుందండి. కావాలనుకుంటే మీరు అమ్ముకోవడానికి రూపాయి తక్కువ రావాలి, సూరత్ రేట్ రావాలి అనుకుంటే కనుక ఒక్కసారి మా షాప్ విజిట్ చేయండి.
సో షాప్కి అయితే విజిట్ చేస్తే ఏంటంటే నెంబర్ ఆఫ్ డిజైన్స్ అనేది చూడొచ్చు అనమాట. ఏదేమైనా షేర్ చేసేది ఎంత ఎన్ని చూపించినా ఎంత చూ ఎంత షేర్ చేసినా కొంచెమే షేర్ చేస్తాం కాబట్టి ఆల్మోస్ట్ అయితే విజిట్ చేయండి. బ్యూటిఫుల్ బార్డర్, అలానే మంచి కలంకారీ డిజైన్, అలానే మనకి పైన కూడా జరీ బార్డర్ వచ్చింది. విత్ మీరు కనుక చూస్తే శారీ మొత్తం అండి ఆల్ ఓవర్ మనకి టాప్ టు బాటమ్ అంతా కూడా జరీ వీవింగ్ అనమాట. వెరీ వెరీ క్లాసీ ప్యాటర్న్ అండి. మధ్యలో అంతా కూడా మనకి వచ్చరికి డిజిటల్ బంచెస్ అయితే వచ్చినాయి అనమాట. చాలా బాగున్నాయి, కలర్స్ కూడా సూపర్ అండి. ఇది మంచి మనకి వచ్చరికి పిస్తా షేడు, అరిటాకు green, very nice pastel colours అనమాట. వెరీ వెరీ నైస్ అండి, చాలా బాగున్నాయి కలర్ చార్ట్ అయితే మాత్రం super. Army shade nice with మనకి వచ్చరికి లైట్ వెయిట్ క్రష్డ్ కూడా ఉంది, క్రష్ కూడా.
fully light weight అండి, ఫుల్లీ లైట్ వెయిట్ అండి item. Banaras same as it is ఆరు వేల రూపాయలు చీర అండి ఇది. సేమ్ ప్యాటర్న్ అంటే మళ్ళీ మీరు ఆరు వేలు అనుకున్నారండి, ఆరు వేలు ప్యూర్ లో వస్తుంది. కాకపోతే నేను ప్యూర్ లో కాకుండా ఇదిగోండి డైలీ వేర్ లో చేయించానండి. ఇది ఫుల్ వాషబుల్ అండి. ఇది మొత్తం జరీ కూడా ఫుల్ వాషబుల్ అండి, నో ప్రాబ్లం.
ఫుల్ వాషబుల్. అవునవును.
మీకు రూపాయికి రూపాయి రావాలి అనుకుంటే కొంచెం ఇట్లాంటి ఐటమ్స్ పెట్టుకున్నారనుకోండి, ఎక్కడ దొరకవు కాబట్టి డిఫరెంట్ ప్యాటర్న్ అది మాత్రం కరెక్ట్ గా చూసుకోండి.
నిజంగానే అందరి దగ్గర ఉండే ఆ టెన్ టైప్ ఆఫ్ డిజైన్స్ మన దగ్గర పెట్టుకుంటే పెద్ద క్రేజ్ ఏమి ఉండదు. అలా కాకుండా కొంచెం కొత్తగా న్యూ కాన్సెప్ట్తో న్యూ డిజైన్స్ పెడితే వాళ్ళ దగ్గర లేనిది వీళ్ళ దగ్గర ఇంకో కలెక్షన్ వాళ్ళకి కస్టమర్స్ అట్రాక్ట్ అవుతారు.
కొత్తగా నేను ఒకటే చెప్తున్నానండి, అందరి దగ్గర కొనుక్కోండి, నా దగ్గర కొనుక్కోండి, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి.
Okay okay.
నేను మీకు ఒకటే చెబుతున్నాను, అక్కడ పది కొనుక్కున్నారనుకోండి, ఇక్కడ నాలుగు కొనుక్కోండి. డిఫరెంట్ ప్యాటర్న్, మీకు రూపాయి లాభం రావాలి, అదొకటి మాత్రం గుర్తుంచుకోండి, అది మాత్రం కన్ఫామ్. ఈ ఐటమ్ మనం రేట్ అయితే రీజనబుల్ రేట్ అండి, చాలా చాలా రీజనబుల్. మనం ఇచ్చే రేటు ఓన్లీ ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి, ఫైవ్ ఫార్టీ నైన్ అండి.
Five forty nine rupees only. ఒకసారి మనం పళ్ళు బ్లౌజ్ కూడా షేర్ చేద్దామండి.
అస్సలు సూపర్ అమ్మా. ఇదిగోండి పళ్ళు చూడండి ఎంత బాగుందో, డిజిటల్ పళ్ళు ఇస్తాడు. ఇదిగోండి పళ్ళు, బ్లౌజ్ కూడా చూడండి,
గ్రాండ్ లుక్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి బార్డర్ కలర్ బచ్చల పండు షేడ్ వచ్చిందా?
బార్డర్ కలర్ బ్లౌజ్. ఇదిగోండి పళ్ళు వచ్చేప్పటికి డిజిటల్ పళ్ళు, చాలా బాగుంటుందండి ఐటమ్.
వెరీ నైస్, అసలు క్లాసీ లుక్ అనమాట. ఎంప్లాయీస్కి అయితే మాత్రం మస్తు ఉంటుందండి ఇలాంటి కలెక్షన్. కొంచెం వీలైతే అపార్ట్మెంట్స్ వాళ్ళైతే అసలు మిస్ చేసుకోవద్దండి. వాళ్ళ సరౌండింగ్స్లో వాళ్ళ కమ్యూనిటీస్లో చాలా బాగా సేల్.
ఒక్క సెట్ కావాలన్నా పంపిస్తానండి.
ఓకే.
మీరు ఏ లక్షలు యాభై వేలు కొనద్దండి, డైలీ అప్డేట్ ఉంటానే ఉంటుంది కాబట్టి మీరు ఒక్కొక్క సెట్ కొనుక్కోండి. ఒక్క సెట్ అంటే మీకు ఆరు చీరలే వస్తాయండి. ఆరు చీరలు మీ సర్కిల్లోనే అయిపోతాయండి.
అవును, అయిపోతే ఈజీగా అయిపోతాయి.
అది ఈజీగా టూ హండ్రెడ్ పెట్టుకోవచ్చు అండి.
అవునవును.
మీరు చిన్న వ్యాపారం మొదలు పెట్టాలనుకుంటే ఓ లక్ష అవసరం లేదండి.
హ్మ్.
మినిమం ఫైవ్ థౌసండ్ తో చక్కగా పర్చేజ్ చేసుకోండి. అది అయిపోయిందా మళ్ళీ ఇంకోటి తెప్పించుకోండి.
హ్మ్. హ్మ్.
అది బెస్ట్ ఆఫ్ అయితే అదేనండి.
అలా స్లోగా వన్ బై వన్ కలెక్షన్ అనేది పెంచుకుంటూ వెళ్తే వాళ్ళకి కూడా చ- బాగుంటుంది. విత్ అయితే ఆ ఫైవ్ థౌజండ్ని మీరు ఎలా యూజ్ చేస్తున్నారు అనేది క్వశ్చన్.
అంతే.
అంటే ఏంటంటే బెస్ట్గా యూజ్ చేస్తున్నారా లేకపోతే అందరి దగ్గర ఉండేవి గబగబా తెచ్చేస్తున్నారా అనేది కాకుండా ఇలాంటి కొంచెము డిఫరెంట్ కాన్సెప్ట్తో ఉన్న డిజైనర్ శారీస్ అలా అయితే తీసుకోండి. కస్టమర్లు అయితే మస్త్ అట్రాక్ట్ అవుతారు. ఇదంతా కూడా ఫెస్టివల్స్ సీజన్ కాబట్టి ఇంకా బాగా టైం అయితే నడుస్తుంది అనమాట. సో ఐదు వందల యాభై ఐదు రూపాయలు, నలభై తొమ్మిది రూపాయలు.
ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలండి మనం ఇచ్చేది, సూరత్ రేట్ అండి మనం ఇచ్చేది, అదొకటి గుర్తుంచుకోండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకొక ఐటెంలోకి వెళ్ళిపోదాం అండి. చాలా ఉన్నాయి ఇవాళ ఐటమ్స్ మాత్రం.
ఉమ్,
పండగల సీజన్ స్టార్ట్ అయిపోయిందండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
దీపావళి ఉందండి, క్రిస్మస్ ఉందండి, సంక్రాంతి ఉంది, చాలా ఫెస్టివల్స్ ఉన్నాయి, పెళ్లిళ్ళు ఉన్నాయి. పెట్టుబడులకైతే ఇంకా మీకు వన్ ఫిఫ్టీ నుంచి ఫైవ్ హండ్రెడ్ లోపు దగ్గర దగ్గర ఒక అరవై నుంచి డెబ్బై మోడల్స్ ఇస్తానండి.
ఓకే అండి.
అది
అండి.
మరో ఐటమ్ వచ్చేసిందండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది కూడా అండి న్యూ డిజైన్ అండి. డిజిటల్ ప్రింటింగ్ వస్తుంది, శారీ మొత్తం వీవింగ్స్ వస్తుందండి.
ఉమ్.
కింద జరీ బోర్డర్ ఉంది చూడండి.
ఇదంతా కూడా వీవింగ్ లైన్, ఇదంతా కూడా వీవింగ్ లైన్ అనమాట. ఈ సిల్వర్ లైన్ అంతా కనిపించేదంతా మీకు వీవింగ్ ఏనండి. విత్ మనకి వచ్చరికి ఇదంతా కూడా మంచి కమలం డిజైన్ అయితే వచ్చింది. విత్ మనకి సారీకి కాంట్రాస్ట్ లో అప్ అండ్ బాటమ్ మనకి అంటే డిజైనరీ పట్టు బార్డర్ అయితే వచ్చిందనమాట. రియల్లీ నైస్, రియల్లీ నైస్ అండి. అండ్ వీటిలో కలర్స్ అనమాట. లావెండర్ విత్ మనకి వచ్చరికి ఎల్లో, వైన్ విత్ గ్రీన్, అలానే నావీ బ్లూ విత్ చాలా దూరం నుంచి ఆ గోల్డ్ జెరీ లైన్స్ చాలా బాగా కనబడుతున్నాయి. విత్ మనకి ఇలా డబుల్ బార్డర్ ఉండటం మూలాన ఇంకా కొంచెం స్పెషల్ గా అయితే ఉందన్నమాట. కలర్స్ అన్ని కూడా ట్రెడిషనల్ ఇండియన్ కలర్స్ కాబట్టి ఆల్మోస్ట్ లేడీస్ అందరూ ఇలాంటి కలర్స్ కి అట్రాక్ట్ అయితే అవుతారు. బ్యూటిఫుల్ మనకి వచ్చేసరికి పికాక్ గ్రీన్ విత్ మనకి ద్రాక్ష కలరు. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఆ, ఇది ఈ చార్ట్ వచ్చేసరికి మనకి ఏంటంటే ఎనిమిది రంగుల చార్ట్ అనమాట. బాటిల్ గ్రీన్, అలానే మనకి వచ్చేసరికి లెమన్ ఎల్లో. వావ్, ఇది ఓవరాల్ గా లుక్ థీమ్ సూపర్, చాలా బాగుందండి.
బోర్డర్ చాలా బాగుంటుందండి, లైట్ వెయిట్ వస్తుందండి.
అవునవును.
మీకు చీరకి చీర సంపాదించుకోవాలనుకుంటే ఇట్లాంటి ఐటమ్ పెట్టుకోండి. మీరు అన్ని చోట్ల కొనండి, నేను కొనొద్దు అని చెప్పను.
ఉమ్,
కాకపోతే ఇట్లాంటి ఐటమ్ కలుపుకోండి.
ఉమ్,
జస్ట్ మీరు రెండు మూడు సెట్లు కొనుక్కున్నారనుకోండి, కొనండి, నా దగ్గర కొనండి అనే చెప్తాను.
ఉమ్,
నా దగ్గర ఒక్కళ్ళ దగ్గరే కొనండి అని చెప్పను నేను, అదొకటి మాత్రం గుర్తుపెట్టుకోండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇట్లాంటి ఐటమ్ కలుపుకుంటా ఉన్నారనుకోండి, వాటితో పాటు ఇది కూడా వెళ్తుంది కాబట్టి అదొకటి గుర్తుంచుకోండి. మనం ఇచ్చే ప్రైస్ ఓన్లీ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలేనండి.
సూపర్ అండి. Three double nine only.
మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. ఇదే ఐటమ్ మార్కెట్ మొత్తం నాలుగు యాభై నడుస్తుంది.
Um, um.
మనం only three double nine Surat rate ఇచ్చేస్తున్నానండి, అదొకటి గుర్తుంచుకోండి.
Okay అండి. ఉమ్,
దానికి తోడు దీపావళి మొత్తం దాదాపు ఒక పదిహేను రోజులు సూరత్ మార్కెట్ సెలవు ఉంటుందండి.
ఉమ్,
ఐటమ్ కావాలనుకున్న వాళ్ళు ఇప్పుడే చూసుకోండి, ఎందుకంటే దీపావళికి ఫిఫ్టీన్ డేస్ దాకా ఏ సరుకు ఉండదండి.
ఉమ్,
ఎవరికైనా కావాలనుకున్నా ఇప్పుడే కొనుక్కోండి ఐటమ్స్, ఎందుకంటే దీపావళి తర్వాత రేట్ రైజింగ్ అయ్యి వస్తుందండి.
ఉమ్,
అది మాత్రం ముందే చెప్తున్నాను, అదొకటి గమనించుకోండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇవన్నీ మనం ఇచ్చే prices maximum fifty sixty rupees less లో ఇస్తున్నానండి, అది గుర్తుంచుకోండి.
ఉమ్,
ఎందుకంటే దీవాళీ సేలు దీవాళీ సేల్ అని ఆ సేలు ఈ సేలు నేను పెట్టనండి.
ఉమ్,
నేను మీకు ఒకటే చెప్తున్నాను, అన్ని వేళలా మన దగ్గర అన్ని సేల్లు ఉంటాయండి, ఇబ్బంది లేదు.
ఉమ్.
మీరు వచ్చి ఒక్కసారి విజిట్ చేయండి. సూపర్ సూపర్ ఐటమ్ అయితే నేను మీకు ఇస్తాను.
సో రియల్లీ అండి, డిజైన్ కానీ ప్రైస్ కానీ సూపర్ అనమాట.
అండ్ ప్రైస్ వచ్చేసరికి కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఎనిమిది రంగులు మిస్ చేసుకోవద్దండి. అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా చూద్దాము.
పళ్ళు బ్లౌజ్ చూపిస్తానండి మీకు. ఇదిగోండి, ఇదిగోండి బ్లౌజ్ వచ్చేప్పటికి మనకి ఇదిగోండి ఇది ఇస్తాడు.
ఓకే, సో బ్లౌజ్ అనమాట.
ఇదిగోండి శారీ పళ్ళు వచ్చేప్పటికి గ్రీన్ పళ్ళునే వస్తుందండి. గ్రీన్ పళ్ళులో డిజిటల్ వస్తుందండి.
వెరీ నైస్ సారీ, పళ్ళు, బ్లౌజ్ కాన్సెప్ట్ మామూలుగా లేదు, చాలా బాగుంది డిజైన్ అయితే మాత్రం. Aradhya fashions, Guntur city market, shop number వచ్చేసరికి నూట ఏడు. నెక్స్ట్ డిజైన్ చూద్దాము.
ఇది ఒక ఐటమ్ తీసుకొచ్చానండి లైట్ వెయిట్ లో. ఇదిగోండి గ్యాప్ బోర్డర్, గ్యాప్ బోర్డర్ లో మీకు digital print.
Light weight first of all, కానీ చూడడానికి మాత్రం చాలా అంటే ఏంటంటే హెవీ లోడెడ్ లాగా కనబడుతుంది అనమాట. కానీ సారీ అయితే మాత్రం కంప్లీట్ లైట్ వెయిట్ అండి. సో కంప్లీట్ లైట్ వెయిట్ అనమాట. అండ్ లైట్ వెయిట్లో మనకు వచ్చరికి జెరీ బార్డర్ విత్ మనకి మధ్యలో మంచి ఫ్లవర్ ప్యాటర్న్ అయితే వచ్చిందనమాట. చాలా బాగుంది సారీ అంతా కూడా కలంకారీ, అంతా కూడా కలంకారీ డిజైన్ అండి. కలంకారీ విత్ మనకి వచ్చరికి జెరీ, ఇదంతా కూడా జెరీనే అనమాట. అన్ని కూడా ఈరోజు అఫీషియల్ లుక్ అండి. సారీస్ అన్ని కూడా అఫీషియల్ లుక్ అయితే తీసుకొచ్చారు. Really nice. ఇది పళ్ళు, బార్డర్ కలరే మనకి పళ్ళు వస్తుంది.
బ్లౌజ్ కూడా ఇదిగోండి మనకి మెరూన్ బ్లౌజ్ వస్తుందండి. Maroon blouse
so maroon colour with మనకి వచ్చరికి జెరీ లైన్స్ అనమాట. అండ్ టాప్ అండ్ బాటమ్ బ్లౌజ్కి వర్క్ రావటం వేరు, ఆల్ ఓవర్ అంతా కూడా మనకి జెరీ లైన్స్ రావటం అనేది స్పెషల్గా అయితే ఉందన్నమాట. అన్ని కూడా ఎక్స్క్లూజివ్ దివాళీ స్పెషల్లో కూడా మనకి వచ్చరికి మంచి ఫ్యాన్సీ అండ్ ఎక్స్క్లూజివ్ డిజైన్స్ అయితే షేర్ చేస్తున్నారు ఆరాధ్య ఫ్యాషన్స్ నుంచి. అండ్ ఈ డిజైన్స్లో కలర్స్ అయితే మనకి బ్లూ కలర్, అలానే ఇది లైట్ అండ్ డార్క్ థీమ్ అండి. లైట్ బ్లూ, డార్క్ కలర్, అసలు కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. Lavender with wine and bottle green, అలానే మనకి వచ్చరికి ప్యారెట్ గ్రీను అండ్ సపోటా విత్ మనకి వచ్చరికి రెడ్ కలరు. సో కలర్స్ అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. మొత్తం ఎన్నండి? ఆరు కలర్సా?
ఆరు కలర్ సెట్ వచ్చేసిద్దండి. మనం ఇచ్చే ప్రైస్ ఐదు వందల యాభై రూపాయలు మాత్రమేనండి.
ఐదు వందల యాభై రూపాయలు.
మీకు ఈ అన్ని ఐటమ్స్ అండి థౌసండ్ ప్లస్ అమ్ముకోవచ్చు అండి. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఈచ్ థర్టీ పర్సెంట్ హ్యాపీగా అమ్మేసుకోవచ్చు అండి. ఎందుకంటే మన దగ్గర మనం సూరత్ రేట్ ఇచ్చేస్తున్నాము. మన దగ్గర నుంచి మళ్ళీ మీరు జిఎస్టీ అవన్నీ వేయించుకొని తీసుకొని వెళ్ళి అమ్మాలంటే చాలా కష్టం అవుతుంది, మీకు లాభం రాదు. నేను ఇచ్చే ప్రైస్ ఓన్లీ సూరత్ రేట్ అండి. ఒక్క సెట్ కూడా నేను సూరత్ రేట్ ఇస్తానండి, అది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మీరు సూరత్ వెళ్ళినా కూడా ఆ రేటు తెచ్చుకోలేరు, అది మాత్రం గమనించుకోండి. మీకు ప్రతి ఒక్క ఐటమ్ దొరుకుతుందండి. ఐటమ్ ఏం క్వాలిటీ చూసుకోండి. First of all quality best ఇచ్చారనుకోండి, ఎప్పుడైనా కస్టమర్ రెండోసారి రిపీట్ అవుతారు.
రిపీట్ రిపీట్ రిపీటెడ్గా వస్తారు.
అదే కస్టమర్ది మనం ఒక్కసారి మనకు నమ్మకం కోల్పోయాం అనుకోండి, ఆ కస్టమర్ రిపీట్ రారు.
అవునవును, రిపీట్ రారు.
అదొకటి గుర్తుంచుకోండి.
అసలు మంచి క్వాలిటీ వల్ల అలా రిపీట్ వస్తే మాత్రం వాళ్ళు వచ్చేటప్పుడు కంపల్సరీగా ఇంకొకరిని తీసుకొని వస్తారు.
పది రూపాయలు ఎక్కువైనా మంచి క్వాలిటీ తీసుకోండి. మౌత్ పబ్లిసిటీ బీభత్సంగా వెళ్ళిద్దండి. ఎప్పుడైనా అండి మనం డబ్బులు ఇచ్చి పబ్లిసిటీ చేయించుకోక్కర్లేదు, మౌత్ పబ్లిసిటీ కావాలి, అదొక్కటి గుర్తుంచుకోండి. ఐటమ్ అయితే చాలా బెస్ట్ ఐటమ్ అండి. నేను మీకు ఇవాళ చూపించే ఐటమ్ ప్రతిదీ ఇంకొక డిజైన్లోకి వెళ్ళిపోదాం అండి.
బెస్ట్. సో ప్రైస్ వచ్చేసరికి ఐదు వందల.
ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే.
ఓకే అండి.
నెక్స్ట్ లో లెనిన్ లో డిజిటల్ ఐటమ్ అండి. డిజిటల్ ఐటమ్ లో ఓన్లీ సింగిల్ డిజైన్ అండి.
చాలా బాగుంది. Only single design.
Only single design, white and black అండి. వైట్ అండ్ బ్లాక్ ఇది వచ్చేప్పటికి మీకు శారీ వచ్చేప్పటికి సిక్స్ థర్టీ కట్ వస్తుందండి.
అసలు మామూలుగా లేదు లెనిన్. అసలు చాలా మంది ఇష్టపడతారు. ఈ లైన్స్ అయితే అసలు ఇంకా క్రేజీ అనమాట. అసలు రియలీ నైస్, చాలా బాగుంది. ఇది ఏంటంటే మనకి ప్యాటర్న్ ఒకటేమో మనకి బ్లాక్ థీము, బ్లాక్ లో మిడిల్లో రంగోలీ కలర్స్, ఇదేమో వైట్ థీము, మిడిల్లో రంగోలీ కలర్స్. ఈ కలర్ కి హైలైటెడ్ మిడిల్ కలర్స్ తీసుకున్నారు. అలానే వైట్ కి హైలైటెడ్ గా మనకి మిడిల్ కలర్స్ తీసుకున్నారు. ఏదేమైనా రెండు ఎవర్ గ్రీన్ గా ఉన్నాయండి. సో వెరీ నైస్. ఇప్పుడు ఎలా వచ్చింది పళ్ళు అనేది చూద్దాము. అంతా కూడా ఫైన్ క్వాలిటీ ఆఫ్ ఫ్యాబ్రిక్ అనమాట. వెరీ నైస్, చాలా చాలా బాగుంది. అసలు ఇలాంటి శారీస్ ఎవరు వదులుకోరు, వదిలిపెట్టరు కూడా అసలు.
ఇన్స్టాగ్రామ్ లో థౌజండ్ ప్లస్ అమ్ముతున్నారు. మనం ఏ రేట్ ఇచ్చేద్దాం చెప్పండి మన కస్టమర్లకి? Only white and black A rate ఇచ్చేద్దాం చెప్పండి?
నేనా
మీ నోట్లో నుంచి ఏ రేట్ వస్తే ఆ రేట్ ఇచ్చేద్దామండి వాళ్ళ కస్టమర్కి.
ఎయిట్ ఫిఫ్టీ అలా.
అసలు ఇంకా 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 తక్కువ ఇవ్వాలి. ఎందుకంటే మన కస్టమరు మన దగ్గర తీసుకెళ్లి అమ్ముకొని రూపాయి లాభం సంపాదించాలి కాబట్టి నేను ఇచ్చే ప్రైస్ అండి ఎక్కడ లేని రేట్ అండి.
ఓకే అండి.
దీవాళీ స్పెషల్ గిఫ్ట్ గా ఒకటి ఇచ్చేస్తున్నా అండి, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఓన్లీ వైట్ బ్లాక్.
మీరు అంత తక్కువ ఫిక్స్ అయితే మేము ఎలా గెస్ చేయగలుగుతాం చెప్పండి.
మీకు ఎన్నెన్ని పీసెస్ కావాలంటే అన్నన్ని, మీకు ఎన్నెన్ని పీసెస్ కావాలంటే అన్నెన్ని పీసెస్ ఉన్నాయండి.
Three double nine super price అండి.
Three double nine only. అది అది అమ్ముకునే వాళ్ళండి, సింగిల్ పీస్ కి మాత్రం కాంటాక్ట్ అవ్వద్దు దయచేసి, ఓన్లీ రీసెల్లర్స్ కండి.
నిజంగా ఇలాంటి డిజైన్స్కి ఈ ప్రైస్ అయితే ఖచ్చితంగా రీసెల్లర్స్కి మనం ఇచ్చిన ప్రైస్.
ఇదిగోండి బ్లాక్ మీద అయితే అసలు అల్టిమేట్ గా సూపర్ అండి.
రెండు రెండు క్రేజీ ఉన్నాయండి. అటు వైట్ సూపర్ ఉంది, ఇటు బ్లాక్ సూపర్ ఉందన్నమాట. ఏది అంటే అదనమాట. రెండు తీ ఒక వేసుకోండి, ఒక పది పది సారీస్ అలా తీసుకోండి. ఏ టైంలో ఏ టైం అయినా అసలు ఇవి అయితే మాత్రం సీజన్కి సంబంధం లేదు కాబట్టి ఎన్ని టైం అయితే వీటిని మీరు అమ్మగలిగిన క్యాపబిలిటీ అయితే ఉంటారనమాట. అసలు ప్రైస్ కూడా చాలా నేనే ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈజీగా ఎయిట్ హండ్రెడ్స్ అలాంటి రేంజ్లోనే ఇలాంటి డిజైన్స్ మనం చూడగలుగుతాము.
ఇన్స్టాగ్రామ్ మొత్తం వెతకండి, థౌజండ్ ప్లస్ ఉంటుంది.
Thousand yes
అదే సేమ్ పిక్ సేమ్ క్వాలిటీ. నేను మీకు ఒకటే చెప్తున్నాను, ఇన్స్టాగ్రామ్ అయినా ఎక్కడికి వెళ్ళినా మీకు ఆ రేట్ అనేది కామన్ గా నడుస్తుంటది. నేను సూరత్ లో తీసుకొచ్చే రేటుకి కానీ వాళ్ళు తెచ్చేది కానీ ఒకటే క్వాలిటీ అండి. అంతకంటే ఫైన్ క్వాలిటీ ఎవ్వరు తేరు, అది మాట గుర్తుంచుకోండి. నేను ఒకటే చెప్తున్నా, బెస్ట్ క్వాలిటీ ఇస్తానండి, అది మాత్రం గుర్తుంచుకోండి కంపల్సరీగా.
జస్ట్ ప్రైస్ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
సో ఇలాంటి బ్యూటిఫుల్ శారీస్ కావాలంటే మీరు రావాలి Guntur city market, Aaradhya fashions, shop number నూట ఏడు.
ఆరాధ్య ఫ్యాషన్స్ welcome అండి. గుంటూరు సిటీ మార్కెట్ లో ఉంటుంది మా షాపు, షాపు నెంబర్ నూట ఏడు అండి. మళ్ళీ ఇవాళ ఇంకొక వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. లాస్ట్ వీడియో ఒకటి ఇచ్చేసాను, మళ్ళీ ఇంకో వీడియో వచ్చేసిందండి. కొత్త డిజైన్స్, కొత్త మోడల్స్, కొత్త ఐటమ్స్ అయితే మన దగ్గరకు వచ్చేసినాయి. నేను ఒకటే చెప్తున్నానండి, అమ్ముకునే వాళ్ళకైతే ఒక్కసారి నా షాప్ విజిట్ చేయండి. మీకు ప్రతి వస్తువు రూపాయికి రూపాయి లాభం వచ్చే ఐటమ్ మన దగ్గర దొరుకుతుంది. ఒకసారి వచ్చి నా షాప్ విజిట్ చేస్తేనే మీకు అర్థమవుతుంది.
సో మన shop address details.
Shop number నూట ఏడు గుంటూరు సిటీ మార్కెట్ లో ఉంటుందండి. వాసవి కాంప్లెక్స్ పక్కనే ఉంటుంది.
సిటీ మార్కెట్. ఆ సిటీ మార్కెట్లో గేట్ నెంబర్ టూలోకి వస్తే ఫోర్త్ షాపేనండి.
ఓకే అండి.
గేట్ నెంబర్ వన్ అండి, టూ కాదు. గేట్ నెంబర్ వన్లోకి వస్తే fourth shop.
Fourth shop Aaradhya fashions, shop number నూట ఏడు అనమాట. అండ్ అన్నీ కూడా చాలా special items, exclusive items, fancy items అయితే వీరి దగ్గర చాలా అవైలబిలిటీలో ఉంటాయి.
ఐటెంలోకి అయితే
And rough and tough daily wear, washable, అలానే మనకి వచ్చరికి పట్టు శారీస్, కాటన్ శారీస్ అన్నీ మీకు ఆల్ ఓవర్ ఏ స్టాక్ కావాలి అన్నా తప్పకుండా అయితే షాప్ అయితే విజిట్ చేయండి. సో ఇప్పుడైతే మీ ముందుకు ఒక మంచి డిజైన్స్ మంచి డిజైన్ అనమాట. ఏడు రంగులా అండి?
సెవెన్ కలర్స్ అండి, seven colours.
Seven colours,
ఇది మ్యాష్ మెల్లో అండి. మ్యాష్ మెల్లోలో హెవీ రేంజ్ అండి.
heavy
mash మెల్లో తక్కువలో కూడా మిక్స్ వచ్చేసినాయి అనుకుంటారేమో, నేను ఒకటే చెప్తున్నాను అండి, బెస్ట్ క్వాలిటీ అయితే నేను ఇస్తానండి. ఐటమ్ మాత్రం అల్టిమేట్ గా సూపర్ ఐటమ్ వస్తుందండి. నేను ఇచ్చే ప్రైస్ కూడా చాలా చాలా రీజనబుల్ వస్తుందండి. ఇదిగోండి, మనం ఎయిట్ ఫిఫ్టీ అమ్మే ఐటమ్ అండి ఇది. యాక్చువల్ గా ఎయిట్ ఫిఫ్టీ ప్లస్ అమ్మానండి. ఆ ఐటమ్ మీకు దీవాళీ సేల్లో భాగంగా నాలుగు వందల యాభై రూపాయలకి మీకు ఇచ్చేస్తున్నా అండి.
four fifty rupees.
నాలుగు వందల యాభై రూపాయలకి దీనిలో అల్టిమేట్ గా మీకు ఫోర్ బెయిల్సే ఉన్నాయి. ఫోర్ బెయిల్స్ వచ్చేప్పటికి మీకు చూపిస్తున్నా అండి. పళ్ళు బ్లౌజ్ ఎట్లా ఉంటుంది అనేది కూడా చూపించేస్తున్నాను. ఒక చీర ఓపెన్ కూడా ఇస్తున్నాను. ఇదిగోండి పళ్ళు, ఇదిగోండి ఇట్లా వస్తుంది. శారీ మొత్తం ఇదిగోండి ఆ బోర్డర్ అనేది కామన్ గా వస్తుంది. సిక్స్ థర్టీ కట్ అనేది కామన్ గా వచ్చేస్తుందండి. సిక్స్ థర్టీ కట్ అనేది కామన్ గానే వచ్చేస్తుంది. దీనిలో మీకు ఐటమ్ అయితే చాలా చాలా బాగుంటుందండి. డిజైన్స్ అంటారా, మన దగ్గర చాలా డిజైన్స్ ఉన్నాయండి. నేను మీకు ఒక్క డిజైన్ అనేది ఓపెన్ చేస్తున్నాను అండి, ఎందుకంటే అన్ని డిజైన్స్ ఓపెన్ చేయలేము, అది మీ అందరికీ తెలిసిన విషయమే.
Blouse
ఇదిగోండి ఇది బ్లౌజ్. శారీ వచ్చేప్పటికి ఇదిగోండి ఈ డిజైన్ వస్తుందండి. చాలా బాగుంటుందండి ఐటమ్ మాత్రం, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు ఈ ఐటమ్స్.
very nice, very nice. Pure heavy మనకు వచ్చేసరికి మంచి మ్యాష్మెల్లో మెటీరియల్ మీద మంచి పోచంపల్లి డిజైన్ అయితే వచ్చిందనమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉంది డిజైన్ అయితే మాత్రం. అసలు ఎల్లో కలర్ కానీ అండ్ కనకాంబరం షేడ్ కానీ, అలానే డార్క్ పింక్, గ్రీన్, అలానే లైట్ ఆరెంజ్, బ్రిక్ షేడ్, అసలు కలర్స్ అయితే యాష్ కలర్, కలర్స్ అయితే చాలా బాగున్నాయి. వెరీ వెరీ నైస్ అండి. సో వెరీ నైస్. అసలు కట్టుకుంటే మాత్రం చాలా ఫ్యాన్సీ లుక్ అనమాట. మెత్తటి మెటీరియల్, మళ్ళీ వాషబుల్ అండి. సో మనము అంటే ఏంటంటే రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఆ క్యాపబిలిటీ అయితే ఉంది. సో ఎంత పడుతుంది అన్నారండి ప్రైస్?
మనం ఇచ్చే ప్రైస్ ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ అనండి.
Four fifty rupees only.
four ఫిఫ్టీలో మీకు దగ్గర నుంచి అండి, నేను మీకు ఒకటే చెప్తున్నా అండి, త్రీ హండ్రెడ్ నుంచి five sixty, five eighty, six hundred లోపు దాదాపు ఒక ఫిఫ్టీ మోడల్స్ ఇస్తానండి.
Fifty models
fifty models ఇస్తాను. ఎందుకంటే అండి నేను మీకు ఏ రోజు వచ్చి ఆ రోజు ఐటమ్స్ ఉంటానే ఉంటాయి. అల్టిమేట్ గా వీడియో చూసిన రెండు మూడు రోజులే నా దగ్గర ఐటమ్ ఉంటుందండి, అది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఏ రోజుకి ఆ రోజు పార్సిల్స్ వస్తానే ఉంటాయి, ఐటమ్ వస్తానే ఉంటుంది. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఒక్కసారి విజిట్ చేయండి. లేదు మీకు కావాలనుకున్నది కనుక టిక్ మార్క్ చేసి నాకు సెండ్ చేయండి, నేను పంపిస్తాను. ఒక్క సెట్ అయినా నేను పంపిస్తానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు బేరం పెంచుకునే ఉద్దేశంలో ఉంటే కనుక నన్ను కాంటాక్ట్ అవ్వండి.
తప్పకుండా.
నెక్స్ట్ ఐటమ్ ఒకటి తీసుకొచ్చాను, వైట్ మీద గిల్టర్ అండి. వర్షం అంటారు. ఇంతకు ముందు ఎప్పుడో అమ్మారు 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 అనుకుంటారు. దీన్ని గిల్టర్ అంటారండి, వర్షం చుక్కలు అంటారు. కానీ చాలా బాగుంటుందండి. ప్యూర్ జార్జెట్ మీద వస్తుంది మీకు, డిజిటల్ ప్రింట్
ప్యూర్ జార్జెట్స్ మీద అనమాట. అది కూడా వైట్ మీద కాబట్టి అసలు వైట్ ఎప్పుడు వైట్ ఎప్పుడు డిమాండ్గానే ఉంటుంది, ఖచ్చితంగా అడుగుతూనే ఉంటారనమాట. అండ్ కలర్ చార్ట్స్ కన్నా కూడా ఒక్కొక్క టైంలో వైటే స్పీడ్గా సోల్డ్ అవుట్ అయితే అయిపోతూ ఉంటాయి. అండ్ మనకి వచ్చరికి వైట్ విత్ మనకి వచ్చరికి మంచి orange shade, white with beautiful మనకి వచ్చరికి లక్స్ గ్రీన్ కలరు, అలానే వైట్ అండ్ మనకి వచ్చరికి మంచి లావెండర్ షేడ్ అనమాట. వైట్ విత్ ఇంకా అల్టిమేట్ బేబీ పింక్, అసలు అసలు ఆ కాంబినేషన్ సూపర్ అనమాట.
పింక్. దీనిలో అండి దగ్గర దగ్గర టెన్ డిజైన్స్ ఉన్నాయి.
Ten designs,
మనం ఇచ్చే price only only three ninety nine, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి సెట్ వైజ్ అండి.
three double nine.
సింగిల్ పీస్ అయితే ఇవ్వనండి, నేను మీకు అందరికీ చెప్తున్నాను. అమ్ముకునే వాళ్ళైతేనే డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వండి, సింగిల్ పీస్ కి అయితే డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వద్దు, దయచేసి అదొకటి గుర్తుంచుకోండి. నాలుగు కలర్స్ వస్తాయండి దీనిలో, మీకు పది డిజైన్స్ వస్తాయండి. ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ తీసుకోవచ్చు మన దగ్గర.
ఒకసారి మనం లిటిల్ కొంచెము పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే చూద్దామండి.
ఒకసారి ఓపెన్ చేసేద్దామా? అసలు ఓపెన్ చేసేద్దామండి మన కస్టమర్ల కోసం, వాళ్ళే మన దేవుళ్ళు.
షూర్ అండి, షూర్.
అదిగోండి పళ్ళు
సో షాప్ నెంబర్ వచ్చేసరికి మనకి నూట ఏడు, Guntur సిటీ మార్కెట్లో షాప్ అయితే ఉంటుందన్నమాట, Aaradhya fashions. So beautiful beautiful పెద్ద పెద్ద బంచెస్ కాబట్టి చాలా లుక్ చాలా బాగుంది. లెంత్లు మాత్రం పర్ఫెక్ట్గా ఉంటాయండి, పక్కా అనమాట.
సిక్స్ థర్టీ పక్కా అండి, అది రాజీ పడాల్సిన పని లేదండి. రూపాయి సంపాదించాలి అంటే న్యాయబద్ధంగానే సంపాదించాలి, అదొకటి గుర్తుంచుకోండి. అల్టిమేట్ గా మంచి వస్తువు ఇస్తే కస్టమర్ కి ఆటోమేటిక్ గా మనల్ని రిపీట్ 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 వస్తారు, అదొకటి గుర్తుంచుకోండి. ఈ ఐటమ్ అయితే చాలా బెస్ట్ ఐటమ్ అండి. చేసేసానండి. ఇదిగోండి మొత్తం ఆవాల చుక్క అంటారు దీన్ని.
ఓకే అండి.
ఆవాల చుక్కలో ఇదిగోండి ప్రతిదీ లోపల జకాడు జకాడు బోర్డరు.
పేరు మ్యాజిక్ గా ఉంది, వెరీ మ్యాజిక్ గా ఉంది. విత్ మనకి వచ్చేసరికి చూడండి చాలా అంటే చాలా బాగుంది, మంచి బార్డర్ అనమాట. అండ్ సారీ మీద అంతా కూడా మనకి వచ్చేసరికి ఫుల్ ఇందాక చెప్పారు కదా జకాడ్ అని, నేను దగ్గర నుంచి చూపిస్తాను. ఇలా సైడ్కి మనకంతా కూడా డిజైన్ అయితే వచ్చింది. విత్ మనకి చిన్న చిన్న ఆవాల చుక్కల్లాగా డిజైన్ అయితే వచ్చింది అనమాట. చాలా బాగుంది సారీ అయితే మాత్రం, మంచి షైనింగ్ కూడా ఉందండి. సో రియల్లీ నైస్ అండి. బ్యూటిఫుల్ పింక్ అయితే మనకి ఇప్పుడు ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నారు, ఒకసారి ఓపెన్ చేద్దామండి.
ఓపెన్ చేసేద్దాం భలే వాళ్ళే
సో ఈలోపు మనం కలర్స్ కూడా చూసేద్దాము. అండ్ మనకి వచ్చేసరికి ఇది సారీ అంతా వస్తుందండి.
మొత్తం అండి. ఇదిగోండి పళ్ళు ఇదండి,
పళ్ళు రిచ్ పళ్ళు వచ్చింది, చాలా రిచ్ పళ్ళు వచ్చింది అనమాట. బార్డర్ అండ్ పైన కూడా మనకి కడ్డీ బార్డర్. అసలు ఈ పొడవు లెంత్ కూడా చాలా ఉందండి, చాలా ఉంది లెంత్లు వచ్చేసరికి. సో లెంతులు కానీ మెజర్మెంట్స్ కానీ అండ్ పక్కా అయితే ఉన్నాయన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బ్లౌజ్, బ్లౌజ్ మీద కూడా మీరైతే చూడొచ్చు సెల్ఫ్ జకాడ్ అనేది. ఓకే, వెరీ వెరీ నైస్ అండి. చాలా కూల్గా చాలా ప్లెజెంట్గా క్లాసీగా ఉంది. First of all classy touch అయితే ఉందన్నమాట డిజైన్లో మాత్రం. Guntur city market, Aaradhya fashions, shop number నూట ఏడు. బ్యూటిఫుల్ పింక్ చాలా బాగుంది. ఇప్పుడు రిమైనింగ్ ఇందులో ఇంకా ఏమేం కలర్స్ ఉన్నాయి? పికాక్ గ్రీన్, అలానే నెక్స్ట్ వచ్చరికి lavender shade, and one more beautiful మనకి వచ్చరికి మంచి డార్క్ నాచు గ్రీను, అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి నావీ బ్లూ, అలానే మనకి వచ్చరికి ఎమరాల్డ్ పచ్చ అనమాట. చాలా రత్నావళి బ్లూ కలర్ అయితే వచ్చింది, సోప్ కలరు.
రత్నావళి వస్తుందండి. రత్నావళి సోప్ కలర్ వస్తుంది. చాలా బాగుంటుందండి ఐటమ్, ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. మీకు కాంబో వచ్చేప్పటికి కాంబో తీసుకోవాలండి, సింగిల్ అనేది ఇవ్వడం జరగదండి. నేను ఇచ్చే ప్రైస్ ఓన్లీ ఐదు వందల యాభై రూపాయలు మాత్రమేనండి.
ఐదు వందల యాభై రూపాయలు.
ఐదు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. సూరత్ ప్రైస్ కంటే తక్కువ ఇస్తున్నానండి. సూరత్ ప్రైస్
సో ప్రైస్ వచ్చేసరికి ఐదు వందల యాభై రూపాయలు. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము.
డిఫరెంట్ ఐటమ్తో మేము ముందుకు వచ్చేసేసానండి. శారీ మొత్తం ఇదిగోండి పట్టు స్టైల్లో వస్తుందండి. పట్టు శారీ అయితే కాదండి, ఫ్యాన్సీ లుక్ అండి. మొత్తం ఫ్యాన్సీ లుక్, లైట్ వెయిట్, మళ్ళీ వాష్ఫుల్ ఉంది, కంప్లీట్ వాష్ఫుల్.
కంప్లీట్ వాషబుల్ అనమాట. ఈ బార్డర్స్ చాలా బాగున్నాయి. అంటే ఏంటంటే కొంతమంది అనుకుంటారు ఫ్ల ఫ్లవర్ కానీ పీకాక్ కానీ ఏమీ వద్దు అనుకుంటారు. అలాంటి వాళ్ళకి ఇలాంటి మంచి కడి బార్డర్ చాలా లుక్ ఉంటుంది టెంపుల్ స్టైల్లో విత్ ఈ ఈ డిఫరెంట్ ఒక మ్యాటీ ఫినిషింగ్లో బ్యూటిఫుల్గా ఉందన్నమాట.
వాళ్ళ కోసం
డిజైన్ అయితే మాత్రం చాలా బాగుంది.
శారీ మొత్తం ఈ వీవింగ్ అనేది వస్తుందండి. విస్కోస్ అంటారు. ఈ విస్కోస్ కాస్ట్లీలో వస్తుంది.
విస్కోస్
మనం ఇది తక్కువలో ఇచ్చేస్తున్నాం. మనం యాక్చువల్ గా శారీ వచ్చేప్పటికి ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్లస్ లో ఉంటుంది. కాకపోతే మనం మిక్స్ లో కొన్నాం కాబట్టి మిక్స్ ఐటమ్ అండి. మనం ఇచ్చే price only six fifty rupees అండి.
Six fifty rupees only అనమాట.
Only six fifty rupees set wise తీసుకోవాలి. మీకు ఇచ్చే ప్రైస్ అదండి. మీరు థౌసండ్ ప్లస్ అమ్ముకోవచ్చండి. ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్లస్ లో శారీస్ అండి ఈ మాత్రం. అదొకటి గుర్తుంచుకోండి.
ఇవన్నీ కూడా okay, limited stock.
limited stock అండి, అంటే వన్ Parcel ఉంది, ఎక్కువ పార్సిల్స్ లేవు. అది మాత్రం గమనించుకోండి. కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్ గా అయితే బై చేసుకోండి, అది మాత్రం గుర్తుంచుకోండి.
Okay, so beautiful colours and మనకి వచ్చరికి రాయల్ బ్లూ, అలానే మనకి వచ్చరికి నెమలిపించం green and wine colour and bottle green, purple and pink shade అనమాట. అండ్ ఎక్స్క్లూజివ్ డిజైన్ అండి. ఇందాక చెప్పినట్టుగానే ఇది కంప్లీట్ గా షోరూమ్ టేస్ట్ అనమాట. మంచి పట్టు సారీ ఫీల్ అయితే వస్తుంది. అండ్ ఫ్యాబ్రిక్ అయితే టూ టూ గుడ్ అండి. సారీ మీదంతా కూడా మనకి ఇలా విస్కోస్ అయితే ఉంటుందన్నమాట. సో అంటే హెవీ కాస్ట్లీ లుక్ అండ్ మనకి వచ్చరికి చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. సో ఇవన్నీ కూడా మనకి ట్వెల్వ్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఆ రేంజ్ ఆఫ్ శారీస్ అయితే ఉంటాయి. సో ఎంత పడుతుందండి రేటు?
ఆరు వందల యాభై రూపాయలు మనం ఇచ్చేదండి.
ఆరు వందల యాభై రూపాయలు.
ఆరు వందల యాభై రూపాయలు ఓన్లీ సెట్ వైజ్ తీసుకున్న వాళ్ళకేనండి. మీరు థౌసండ్ ప్లస్ సేల్ చేసుకోవచ్చు అండి, ఈజీగా సేల్ చేసుకోవచ్చు.
ఓకే అండి, సేల్ చేసుకోవచ్చు అండి.
మళ్ళీ మళ్ళీ ఒక ఐటమ్తో మేము ముందుకు వచ్చేసేసానండి. బోర్డర్ చూడండి, బోర్డర్ లో మీకు బటర్ఫ్లై డిజిటల్, అసలు ఆ శారీ అయితే ఎక్దమ్ సూపర్ అండి. మీకు పికాక్ ఇచ్చాడు, పికాక్ మీద బటర్ఫ్లై గుద్దేసేసాడండి.
విత్ బటర్ఫ్లై బుట్ట.
బుట్ట బటర్ఫ్లై బుట్ట గుద్దేసేసాడు పికాక్ మీద. చాలా చాలా బాగుంటుందండి ఐటమ్ కూడా. ఇదిగోండి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి ఇవన్నీ. మీకు ప్రాఫిట్ రావాలి అనుకుంటే ఇట్లాంటి ప్యాటర్న్స్ అన్ని మీకు రూపాయి తెచ్చి పెడతాయి. అందరూ అమ్మే స్టైల్స్ కాకుండా కొంచెం డిఫరెంట్ గా ఆలోచించండి. ఫుల్లీ లైట్ వెయిట్, చక్కగా ఫ్యాన్సీ కింద అమ్మేసుకోవచ్చు.
Complete light weight and fancy saris, కొత్త కొత్త డిజైన్స్ అనమాట. రియల్లీ నైస్ అండి. And green and red pink బచ్చల పండు షేడ్కి ఏమో మనకి బ్లూ వచ్చింది. అండ్ కృష్ణ బ్లూ కలర్కి లావెండర్ కాంబినేషన్ వచ్చింది, లావెండర్ విత్ గ్రీన్. అలానే మనకి వచ్చరికి ఆనియన్ పింక్ వచ్చేసరికి మనకి వచ్చరికి సీ బ్లూ కలర్ అనమాట. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. బాటిల్ గ్రీన్ విత్ మనకి వచ్చరికి పర్పుల్. ఇవి ఈ సారీకి నాకు ఈగర్లీ పళ్ళు బ్లౌజ్ చూడాలనిపిస్తుందండి.
అస్సలు ఓకే, ఏది ఓపెన్ చేద్దాం చెప్పండి? Your choice, వెళ్ళిపోదాం.
First one
First one, okay right.
రియలీ ఎక్స్క్లూజివ్ ఫ్యాన్సీస్ అయితే షేర్ చేశారు. మార్కెట్లో ఫ్యాన్సీలకి బాగా డిమాండ్ ఉంది.
ఇదిగోండి బ్లౌజ్ ఇదిగోండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ మీద మనకి వచ్చేసరికి బటర్ఫ్లై, అంటే మనకు వచ్చేసరికి పికాక్ బార్డర్, బటర్ఫ్లై బుట్ట. ఓకే, బాగుంది సారీ కాన్సెప్ట్, మంచి ఫ్యాన్సీ లుక్ అండి.
పళ్ళు చూడండి, రాయల్ లుక్ వచ్చేసింది పళ్ళుకి అయితే.
ఓహో, నైస్.
ఫుల్లీ లైట్ వెయిట్ అండి. ఎంత ఏజ్ వాళ్ళకైనా సూపర్ ఉంటుంది శారీ అనేది. Fully light weight. చీరకి చీర లాభం కావాలనుకుంటేనే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. రేట్ అంటారా, చాలా మంది అడిగేస్తారేమో అని నేను ఎదురు చూస్తున్నాను. కాకపోతే వీడియోలో నేను కనపడను, అది వినపడదు కాబట్టి వాళ్ళ మైండ్ లో ఉండి ఉంటుంది ఎంత రేట్ చెప్తారు అని చెప్పని గెస్ చేసుకుంటా ఉంటారు.
గెస్ చేసుకుంటా ఉంటారు.
మనం ఇచ్చే రీజనబుల్ ప్రైస్ ఓన్లీ నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే.
సూపర్ రీజనబుల్ ప్రైస్ అండి.
నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలకి
ఆల్ ఓవర్ బుట్టా వచ్చింది అసలు, జార్జెట్ మీద కూడా కాదు, పట్టు మీద లుక్ అనమాట. Four twenty five rupees only.
నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలకి అల్టిమేట్ item అండి.
Very very అవునవునవును,
సూపర్ అండి. ఎవరైతే ఈ ఐటమ్ ని మిస్ చేసుకోవద్దు దయచేసి.
రియల్లీ రియల్లీ ఒక లాభం రావాలి అంటే అసలు మిస్ చేసుకోకూడని ఐటమ్ అనమాట.
అది
ఇంకా కలర్స్ అయితే మనకి రిమైనింగ్ ఉన్నాయి అనమాట. వీటిలో ఇంకా టూ కలర్స్ ఉన్నాయి. అవి వచ్చేసరికి మనకి లెమన్ ఎల్లో విత్ మనకి వచ్చేసరికి purple colour border and one more వచ్చేసరికి మనకి గ్రే అండ్ పింక్ అనమాట.
grey grey pink
మొత్తం ఇది ఓవరాల్ గా సెట్ వచ్చేసరికి six.
eight colours వస్తాయండి.
Sorry sorry actually చూపించింది సిక్స్ కానీ ఉంది ఎయిట్.
మనం ఎయిట్ కలర్స్ అది రిమైనింగ్ ఎయిట్ అంటే నన్ను మిస్ చేశాను, టూ కలర్స్ యాడ్ అయినాయి అండి.
అవునవును,
మొత్తం ఎయిట్ కలర్స్ వస్తుందండి మ్యాచింగ్ వచ్చేప్పటికి.
అప్పుడు నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు into eight eight eight.
నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు into eight.
So next డిజైన్కి అయితే వెళ్ళిపోదాం. డిజైన్ అండి
చాలా ఐటమ్ అండి, చాలా చాలా సూపర్ ఐటమ్ అండి.
ఇలాంటి వాటికి అంటే ప్లెయిన్ శారీస్కి అండ్ మనకి వచ్చరికి ఇలాంటి బ్లౌజెస్కి చాలా క్రేజ్ ఉంటుంది.
అసలు బ్లౌజెస్ చూడండి, శారీ చూడండి, అబ్బా అబ్బా వావ్. అసలు
Ice cream green Banarasi blouse concept మామూలుగా ఉండదు. ఒక్కోసారి డిజైన్స్ చూసి చూసి ఉండే వాళ్ళకి ఇలాంటి ప్లెయిన్ శారీస్ కోసం చాలా సెర్చింగ్ చేస్తూ ఉంటారు. వెరీ వెరీ నైస్ అండి. కల్ <laughs> అవునవును, రియల్లీ రియల్లీ అసలు.
ఏ చీర ఓపెన్ చేయాలో నాకు అర్థం కావట్లేదండి, అంత ఇదిగా ఉంది నాకు అసలు. అల్టిమేట్ గా అసలు ఏ చీర ఓపెన్ చేయాలో కూడా అర్థం కావట్లేదు. సూపర్ అండి ఐటమ్. నాకైతే ఈ గ్రీన్ మీదకి వెళ్ళిపోయింది మనసు. ఇదిగోండి శారీ మొత్తం ఇదిగోండి ప్లెయిన్ ఇట్లా వస్తుందండి. జరీ వీవ్స్ వస్తాయి, శారీ మొత్తం జరీ వీవ్స్ వస్తుందండి. మీకు పట్టు స్టైల్ వస్తుందండి, శారీ మొత్తం పట్టు స్టైల్ అండి.
అసలు చాలా క్లాసీగా ఉంది.
అసలు ఎక్దమ్ అసలు సూపర్ అండి. మంది షోరూమ్ కాదు కాబట్టి ఈ లైటింగ్ లో మీకు అట్లా ఉంది. యాక్చువల్ గా మీరు వచ్చి చూస్తే వావ్ అసలు అంతే. ఇక ఇక రెండో మాట కూడా ఉండదు.
అసలు మామూలుగా లేదు.
మనం ఇచ్చే ప్రైస్ కూడా చాలా టెంప్టింగ్ ప్రైస్ అండి. ఎందుకంటే అండి మీరు ఓ రూపాయి సంపాదించుకోవాలి, నాకు ఓ రూపాయి రావాలి.
ఓకే,
కంటిన్యూస్ గా కస్టమర్ అనేవాళ్ళు యాడ్ అవుతా ఉండాలి. మీరు వ్యాపారం చేయాలి, పెరగాలి. అందుకని చెప్పి నేను ఇచ్చే price only six ninety nine, six double nine అండి.
six double nine only. ఇది మనకి బెనారసీ బ్లౌజ్ కదండి. బ్లౌజ్ ఓపెన్ చేద్దామండి ఒకటి.
బ్లౌజ్ ఓపెన్ చేసేద్దాం అండి.
అసలు బెనారసీ బ్లౌజ్ అన్నమాట. చాలా చాలా హెవీగా ఉంది బెనారసీ. ఆల్మోస్ట్ మనకి వచ్చేసరికి చాలా హెవీ ఉందండి. మీటర్ వచ్చేసరికి అవును ఎయిట్ హండ్రెడ్ అలా ఉంది.
కొత్త బ్లౌజ్ కాస్టే మీకు ఫోర్ హండ్రెడ్ దాకా ఉంటుందండి.
ఉత్త బ్లౌజ్ కాస్ట్
లేదా అండి, మా సిస్టర్ వాళ్ళ పాపకు మేము తీసుకున్నాము, ఎయిట్ హండ్రెడ్ వరకు ఉందండి. ఇలా ఆల్ ఓవర్ వచ్చింది కదా ఇది మనకి. ఆ మధ్యలో ఇక్కడ మళ్ళీ మనకి మీనా బుట్ట వచ్చింది.
మల్టీ మల్టీ ఇచ్చాడు.
ఆ మీనా షేడ్ వచ్చింది. నైస్.
శారీకి బ్లౌజ్ అసలు చూడండి, అసలు పర్ఫెక్ట్.
అవును.
అది మీరు అమ్ముకోవాలనుకుంటే ఇట్లాంటి ఐటమ్ పెట్టుకోండి, అల్టిమేట్ గా మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు కస్టమర్ మాత్రం.
ఉమ్, ఉమ్,
అది ఇవాళ నేను వీడియోలో ఇచ్చిన అన్ని జస్ట్ శాంపిల్స్ అండి, చూడాల్సింది చాలా ఉంది, అది మాత్రం గుర్తుంచుకోండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒక్కసారి మా షాప్ విజిట్ చేయండి.
ఉమ్,
మినిమం పర్చేజ్ అంటే ఏముండదండి, మీరు ఒక్కసారి సాటిస్ఫైడ్ గా చూసుకుంటేనే మీకు అర్థమవుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అట్లానే మన దగ్గర కాటన్ లో అన్ని కంపెనీలు ఉన్నాయండి. ప్రజెంట్ అయితే ఇవాళ మీనా కాటన్ అయితే వచ్చేసింది, మీనా కాటన్ వచ్చేసింది.
ఉమ్. మీనా కాటను. ఉమ్, ఓకే.
ఊహించని రేట్ ఇస్తాను. ఒక టూ త్రీ డేస్ లోనే మీకు మంచి వీడియోతో మీనా చూపించేస్తానండి.
ఉమ్,
మొత్తం అన్ని పార్సల్స్ మీ ముందే ఓపెన్ చేసేస్తాను, మీరే చూసుకోండి మీనా కాటన్ లో.
ఓకే అండి, షూర్ అండి. ఉమ్, ఉమ్. మీనా కాటన్లో.
అది.
So really really nice. Guntur city market అండి. అండ్ మనకి షాప్ పేరు వచ్చేసరికి ఆరాధ్య ఫ్యాషన్స్ అండ్ షాప్ నెంబర్ వచ్చేసరికి నూట ఏడు. ఇది అన్ని కూడా ఎక్స్క్లూజివ్ ఫ్యాన్సీలే షేర్ చేశారు. రియల్లీ రియల్లీ నైస్ అనమాట. ప్రైస్ కూడా రీజనబుల్గా ఉన్నాయి. ఏదైనా సెట్ వైజ్ తీసుకోండి. మీకు బిల్ టార్గెట్ లేదు కాబట్టి సింగిల్ సెట్ అయినా పర్వాలేదు, కానీ సెట్ వైజ్ అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ మరొక వీడియోతో మళ్ళీ చాలా త్వరగా మీ ముందుకైతే వస్తాం. కాదండి, మరొక వీడియో కాదు, మీనా కాటన్తో మీ ముందుకు వస్తాము.